సోమవారం మిర్యాలగూడలోని మీనా మహిళా ఇంజనీరింగ్ కళాశాల రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంకు గాను ప్రథమ సంవత్సరం బీటెక్లో చేరిన విద్యార్థినులను ఆగమన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ విద్యార్థినులు వారికి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి పాల్గొని మాట్లాడారు. సోమవారం మిర్యాలగూడలోని మీనా మహిళా ఇంజనీరింగ్ కళాశాల రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంకు గాను ప్రథమ సంవత్సరం బీటెక్లో చేరిన విద్యార్థినుల ఆగమన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ విద్యార్థినులు వారికి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి పాల్గొని మాట్లాడుతూ విద్యార్థినుల యొక్క భవిష్యత్తు కార్యకలాపాల గురించి, విద్యా ప్రాముఖ్యత గురించి వివరించారు. ఉన్నత విద్యను అభ్యసించడం వల్ల సమాజంలో గొప్ప పౌరులుగా ఉన్నత శిఖరాలకు అధిరోహించొచ్చని హితబోధ చేశారు. కాలానుగుణంగా నిర్దిష్ట ప్రణాళికతో ముందుకు వెళ్లాలన్నారు. ప్రస్తుతం జరుగుతున్న సాంకేతిక రంగంలో మార్పులకు అనుగుణంగా తమ యొక్క నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవాలన్నారు. డీసీసీ నల్గొండ జిల్లా అధ్యక్షులు శంకర్ నాయక్ మాట్లాడుతూ పేద మధ్యతరగతి విద్యార్థులకు అందుబాటులో ఇంజనీరింగ్ వ్యవస్థ ఉండడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ప్రముఖ వ్యక్తిగత నిపుణులు సుమన్ బోక్రే మాట్లాడుతూ విద్యార్థినులు మానసిక ఒత్తిడిలకు లోను కాకుండా మనోధైర్యాన్ని ఎలా వృద్ధి చేసుకోవాలో మెలకువలు తెలియజేశారు. కళాశాల చైర్మన్ ఎండి మహమ్మద్ అలీ నూతన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ షహలాబుతుల్ ఏజెస్, వైస్ ప్రిన్సిపల్ వాణి మగ్దుమ్ చావుస్, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, తల్లిదండ్రులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఓరియంటేషన్ అంటే కొత్తగా వచ్చే గైడెన్స్ సుమారు రెండు వందల మంది పిల్లలు, రెండు వందల ముప్పై మంది, రెండు వందల నలభై మంది విద్యార్థులు, పాతోళ్ళు కొత్తోళ్ళు కలిసిమెలిసి అక్కాచెల్లెళ్ళ లెక్క ఉండి అందరూ సీనియారిటీ ప్రకారం చూసుకొని వాళ్ళకి తగిన విద్యను అందిస్తూ, తగిన బోధన అందిస్తూ వాళ్ళందరినీ ఒక అక్కాచెల్లె లెక్క ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే మిర్యాలగూడలో ఎన్నో పెద్ద పెద్ద కాలేజీలు, పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చిపోయారు, కానీ ఎవరు అది నిలబెట్టుకోలేక వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు మన మిర్యాలగూడలో. కానీ మీనా మీనా కాలేజీ యాజమాన్యం మటుకు ఒక పట్టుదలతోని నేను ఏదో రకంగా సాధించాలా, దీనికి మన దగ్గర ఉన్నంతుడు ఆ అల్లా కానీ ఆ దేవుడు కానీ ఇచ్చిన వరకు కష్టపడాలి, ఏదో రకంగా పిల్లల్ని చదివించాలి, మా వంతుగా సహాయ సహకారాలు అందించాలని ముందుకొచ్చి మీ అందరినీ ఆ ప్రభుత్వం నుంచి రావాల్సిన రాకపోయినా కానీ, ఫీజులు రాకపోయినా కానీ వాళ్ళందరూ కష్టపడుతున్నందుకు నిజంగా నిజంగా యాజమాన్యానికి కృతజ్ఞత తెలుపుతూ.
మండలానికి పేరు తేవాలి. కాబట్టి మీకు అందరి మీద మీద బాధ్యత ఉన్నది. ఇప్పుడు ప్రిన్సిపల్ గారు చెప్పింది, తర్వాత మన ఫ్యాకల్టీ వాళ్ళు చెప్పింది అంతా శ్రద్ధగా వినాల్సిన అవసరం ఉంది.
ఈరోజు మీరందరూ you are joining the family of Meena. ఈ మీనా అనేటువంటి కుటుంబంలో ఎందరో అనుభవజ్ఞులు. దాదాపుగా ఇందాక మా వాణి మేడం చెప్తూ చెప్పారు, ఈ ప్రశ్న ఫర్ విమెన్. ఇప్పటి వరకు మీరు గర్ల్స్ జూనియర్ కాలేజ్లో చదువుకున్నారు, ఇప్పుడు మీరు ఏమవుతున్నారు? ఏ, గట్టిగా చెప్పండి అన్న. Women.
Engineering, remember that you are a part of legacy of women who has set the boundaries and who is breaking the barriers and pursuing and breaking all the boundaries in the field of science, technology and innovation. You have the power to create and make a difference. As you start this beautiful journey, remember that these are the four years which will shape your future. And, uh, you, in these four years, you will learn, you will face a lot of obstacles, you will learn with those obstacles and you will grow. And Meena Institute of Engineering and Technology is not just an institution, it's a family. And here in the family, our institution is committed.